హాయ్, నేను మీ శ్రీనివాస్. ఇది మా ఆఫీసు. ఆఫీస్ దగ్గరికి కొన్ని లారీలు వస్తుంటాయి. ఇప్పుడు లారీ డ్రైవర్ గారు ప్రకృతి పర్యావరణంలో అయితే వంట చేస్తున్నారు. కర్రీస్ వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో ఏంటో అయితే అడిగి తెలుసుకుందాం. మీకు ఏం కర్రీ చేస్తున్నారో, ఎలా ప్రిపేర్ చేస్తున్నారో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, రండి. అతనిది ఏ ఊరు ఏంటి అని అడిగాను. అడిగేసరికి ఆయన తనది చిత్తూరు అని చెప్పారు.
చిత్తూరు.
చిత్తూరు.
ఇక్కడ హోటల్ తింటా నాకు సెట్ కాలే, వంట చేసుకుంటాం అంతే.
అందుకే సొరకాయ పప్పు వండుతున్నా.
ఆ.
శనగపప్పుతో సొరకాయ చేస్తున్నారంట. ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఏంటో అడిగి తెలుసుకుందాం. అతనికి హోటల్ బయట ఫుడ్ అయితే ఏ హోటల్లో తినడం ఇది అవ్వట్లేదు అంటే ముందు సొరకాయ అయితే వాటర్లో బాగా ఉడకపెడుతున్నారు. ఉడకపెట్టి బాయిల్డ్ చేసాక ఈ విధంగా బాయిల్ చేస్తున్నారు వాటర్ వేసి. ఇదిగోండి అతని మసాలా పోప్స్ అవన్నీ మసాలా ఐటమ్స్ యొక్క బాక్స్. ఆయన అయితే ప్రజెంట్ టమాటా కట్ చేస్తున్నారు. ఆల్రెడీగా రైస్ అయితే ప్రిపేర్ చేసారండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మేము వెళ్ళేసరికి ఇదిగోండి సొరకాయని వాటర్లో బాయిల్ చేస్తున్నారు బాగానే. ఈ విధంగా బాయిల్ చేసాక చూడండి, ఇంచుమించుగాను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే వాటర్లో ఆయన బాయిల్ చేసి ఈలోగా పక్కకు పెట్టుకున్నారు. శనగ పలుకులు అయితే వేపుతున్నారు, వేరుశనగ పలుకులు. వేరుశనగ పలుకులు వేపాక అక్కడైతే కా అంటే లారీ దించే ఉంటారు కదండి వర్కర్స్, వర్కర్స్ ఆయన మాట్లాడుతున్నారు. ఏ విధంగా చేస్తున్నారని చూస్తున్నారు పక్క కూడా. బాగానైతే వేరుశనగ పలుకులను బాగా రోస్ట్గాను వేపుతున్నారు. ఈ విధంగా వేపాక చూడండి రోస్ట్గా అయితే వేపుతున్నారండి. అదండి బాగా వేగిపోయి పక్కకు తీసుకున్నారు దించేసి. తర్వాత ఆయిల్ వేసేకి ఆయిల్ వేస్తున్నారండి. ఆయిల్ వేసి పోపులు వేశారు. పోపులు ఈ విధంగా ఆయిల్లో పోపులు వేసాక అయితే వాళ్ళు వాళ్ళు ఇద్దరు పాపలు అంటే ఒక పాపకు మ్యారేజ్ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా పప్పులు వేసాక ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నారు. ఈలోగా అయితే అడిగాం, మీరు ఎక్కడి నుంచి బాబాయ్ అంటే చిత్తూరు అని చెప్పారు. ఇద్దరు పాపలు అంటే ఒక పాపకు మ్యారేజ్ అయిపోయింది, ఒక పాప జపాన్లో బిఎంఎస్సి ఏదో చదువుతుందంటండి. ఇదిగోండి తెల్లల్లి వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నారు. ఆనియన్స్లో బాయిల్డ్ అయ్యాక తర్వాత అయితే వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారండి. అవన్నీ ప్యాకెట్లు తీసుకొచ్చారు. హోటల్లో ఫుడ్ తింటే ఆయనకి పడదంట పెద్ద ఆయనకి. ఎప్పుడు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారంట. అయితే మన డిపోలో మార్నింగ్ వెళ్ళేసరికి నేను ఇలా ప్రిపేర్ చేస్తుంటే ఒకసారి వీడియో తీయాలని అనిపించింది, అందుకే తీసాను. ఎందుకంటే తర్వాత టమాటాలు వేశారు. ఇలాంటివి నేచర్లో వండుతుంటే చాలా మజాగా ఉంటుంది, కానీ వాళ్ళకి చాలా కష్టం ఉంటుందండి పాపం. ఇప్పుడు నైట్ అంతా డ్రైవ్ చేసుకొని వచ్చి ఎక్కడ మార్నింగ్ ఇలా కొంతమందికి హోటల్ ఫుడ్ పడక ఇలా అయితే cooking చేసుకుంటారు. ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని వస్తుంటారండి. ఇదిగోండి రైస్, తర్వాత డబ్బాలో మసాలా ఐటమ్స్, గ్యాస్ ఇలా తీసుకొని వస్తారు. ఈ విధంగా పసుపు వేశారు. పసుపు తగినంత సాల్ట్ వేసుకొని అయితే బాగా ఇది వేపుతున్నారండి. అదే బాయిల్ చేస్తున్నారు. బాగా గోల్డిష్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఇలాగ వేపుతున్నారు. ఈయన ఎప్పుడు కూడా హోటల్లో అంట తిన్నారు, ఎందుకంటే అతనికి హోటల్ ఫుడ్ పడట్లేదంట. ఇలా ఉడకబెట్టిన సొరకాయలో ఉండే వాటర్ని అయితే అలా బయటికి పంపేస్తున్నారండి. బాగా బాయిల్ చేసి వాటర్లో బాయిల్ చేశారు కదా, మిగతా వేస్ట్ వాటర్ అంతా అలా పారిపోసాక ఆ సొరకాయ ముక్కలన్నీ కూడా దాంట్లో వేశారండి. ఈ విధంగా మీరైనా మీరు ఎప్పుడైనా ఇలా వండారేమో ఒకసారి అయితే కామెంట్లో అయితే చెప్పండి. మీరు ఏదైనా ఒక కర్రీ అయినా ఇలా ప్రిపేర్ చేశారా బయట ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా? చూడండి, ఇది ఇది ఒక స్టైల్లో అయితే ఈయన చేస్తున్నారు బాయిల్ చేసి. ఆ తర్వాత దాంట్లోకి కారం చూడండి, తగినంత కారం, మనకి ఎంత కారం కావాలంటే అంత వేస్తున్నారు. మీకు ఎంత కారం కావాలంటే అతని కారం. తర్వాత ఏవో మసాలా ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి తెల్ల ఉల్లిపాయల పేస్ట్ కాకుండా కూడా మసాలా ఐటమ్స్ అయితే వేస్తున్నారు. అన్ని డబ్బాలు అయితే తీసుకుని వచ్చారండి ఆయన ఇంటి ఇంటి దగ్గర నుంచి.
ఈ విధంగా మసాలా ఇదిగోండి మధు వచ్చాడు, మధుకు వీడియో ఇచ్చాను తీయమని చెప్పి. ఇదిగోండి ఇంకా ఆయన మసాలా అన్నీ వేసి బాగా కలుపుతున్నారండి. ఇదిగోండి ఇక్కడ ఒక వర్కర్ ఆయన, అంటే మా డిపోలో చేస్తారు ఆయన, అతను హెల్ప్ చేస్తున్నారు. పలుకుల్ని కొంచెం పైన పొట్టును తొలగిస్తున్నారు. తొలగించి ఇచ్చారు, ఆయన హెల్ప్ చేస్తారు. ఈలోగా ఇది బాయిల్ అవుతుందండి, బాగా ఉడకబెడుతున్నారు. సాల్ట్ తగినంత, మీకు ఎంత నచ్చితే అంత, ఆయన అయితే తగినంత సాల్ట్ వేసి దాంట్లో అయితే వాటర్ పోసి మళ్ళీ బాయిల్ చేస్తున్నారండి. ఎందుకంటే ఆయన అన్నంలోకి ఇంకా రసం గట్రా ఏమి ఉండదు, అంతా కర్రీ కలుపుకునే తింటారంట. అందుకు వాటర్ లాగా చేస్తున్నారు. కానీ హెల్తీగా బాగుంటుందండి విత్ తక్కువ ఆయిల్ వేసి. ఇదండి కొత్తిమీర కూడా తీసుకొచ్చారు ఆయన, కొత్తిమీర వేస్తున్నారండి. కొత్తిమీర వేసి కొత్తిమీర వేసారండి. ఈ విధంగా వేసాక చూడండి ఇంకా బాయిల్ చేస్తున్నారు బాగానే. వాటర్ అయితే ఫుల్గా వేసారు, రసం గట్రా ఏమి ఉండదు కదా, అందుకు అదే రైస్లోకి కలుపుకుంటూ తింటారు ఆయన చెప్పారు. కానీ ఇలా బయట వండుకొని తినడం అంటే బాగుంటుంది కదా నేచర్లో. మీరు ఎప్పుడైనా ఇలా ఒకసారైనా, అంటే ఇదే కాదు సరదాగా ఎప్పుడైనా పిక్నిక్లకి గట్రా వెళ్ళేటప్పుడు బయట ఇలా cooking చేశారా? చేసుంటే ఏ కర్రీ ప్రిపేర్ చేశారో అయితే కామెంట్లో అయితే చెప్పండి. చూడండి ఆయన ఏజ్ ఒక ఫిఫ్టీ పైనే ఉంటుంది, ఆయన స్టిల్ ఆయన బాగా వండుతున్నారు. ఇదిగోండి లారీలోకి వెళ్ళి ఏదో గజం రాడ్లు అంటే తీసుకొచ్చి ఆ పలుకులను అయితే గుండ గుండ చేస్తున్నారు. వేరుశనగ పలుకుల్ని పొడిలా తయారు చేస్తున్నారండి. ఈలోగా అయితే ఈ కర్రీ అయితే బాగా బాయిల్డ్ అవుతుంది. ఈ విధంగా బాయిల్డ్ ఇది కొంచెం పొడిగా, అంటే వేరుశనగ పలుకులు బాగా పొడి చేశారు, దంచుతున్నారు. ఇది ఇదిగోండి నేను కూడా లైట్గా ఒకసారి కలుపుతున్నాను చూడండి ఈ విధంగానే.
ఇలా cooking చేయడం అంటే చాలా ఇష్టం అండి. బయట బయటనే కాదు ఎక్కడైనా మనకి అంతగా అయితే వంట రాదు, జస్ట్ అలా ఏదో కొంచెం వచ్చు. మీకైతే బాగా వచ్చా లేదో, ఏ కర్రీ బాగా వచ్చా అయితే కామెంట్లో అయితే చెప్పండి. ఇదిగోండి ఆయన దంచిన పొడిని అయితే దాంట్లో లాస్ట్లో ఫైనల్గా సొరకాయ కర్రీలో అయితే వేసి బాగా కలుపుతున్నారు. కలుపమని చెప్తున్నారు, కలిపాను. ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారండి. చాలా స్టిల్ ఫిఫ్టీ పైన ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఎంత ఉన్నా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇదిగోండి కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.